Return of the legend. Hyderabad ఈ ఒక్క పేరు వినడానికి నిర్భయంగా ఎదురు చూస్తుంది. విసి Sajjanar ప్రతి క్రిమినల్ గుండెలో భయం పుట్టించే వ్యక్తి, ఎన్కౌంటర్ స్పెషలిస్ట్. మళ్ళీ ఇప్పుడు మన హైదరాబాద్ సిటీ కమిషనర్గా తిరిగి రాబోతున్నారు. కానీ ఈ పోలీస్ ఆఫీసర్ ఎందుకు యూనిఫామ్ వదిలి బస్సులు నడపడానికి వెళ్ళారు? అసలు ఏం జరిగింది? చూద్దాం పదండి. Sajjanar గారు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో హుబ్లీలో పుట్టారు. ఇప్పటికీ ఈయనకి ఫిఫ్టీ సిక్స్ ఇయర్స్. ఈయన స్టడీస్ అన్ని కంప్లీట్ చేసుకున్నాక నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఇతను యూపీఎస్సీ ఎగ్జామ్ క్లియర్ చేశారు. ఆయన ప్రతి పోస్టింగ్ లో కూడా న్యాయానికి నిర్ణయాత్మక చర్యలు తీసుకున్నారు. టూ థౌజండ్ ఎయిట్ వరంగల్ ఎస్పీగా పనిచేస్తున్న టైంలో ఇద్దరు ఫీమేల్స్ పైన యాసిడ్ అటాక్ జరిగింది. ఈ కేసులో సస్పెక్ట్స్ ని పట్టుకొని ఇన్వెస్టిగేషన్ చేసిన వీసీ Sajjanar గారు వాళ్ళని ఎన్కౌంటర్ లో చంపేశారు. అప్పటి నుంచే ఈయనకి ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అనే పేరు వచ్చింది. కానీ ఆయనకి ప్రతిక్రియ తెచ్చిన సంచలనమైన కేసు టూ థౌజండ్ నైన్టీన్ లో జరిగిన దిశ కేసు. హైదరాబాద్ సిపిగా పనిచేస్తున్న Sajjanar గారు ఆ నలుగురు అక్యూజ్డ్స్ ని ఇన్వెస్టిగేషన్
తీసుకెళ్తూ ఉండగా సెల్ఫ్ డిఫెన్స్ వల్ల వాళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపేయాల్సి వచ్చింది.
అక్కడ ఏం జరిగిందో మనకు తెలియకపోయినా ఇదైతే నిజం. అప్పటి నుంచి ఈ కేసు దేశంలోనే సంచలనమైన కేసుగా మారిపోయింది. కానీ మీరందరూ అనుకుంటున్నట్టు వీసీ Sajjanar గారిని ఈ కేసు వల్ల ఆర్టీసీకి ట్రాన్స్ఫర్ చేయలేదు. తర్వాత వీసీ Sajjanar గారిని హైదరాబాద్ హైదరాబాద్కి డీజీపీగా కూడా ప్రమోషన్ చేశారు. దాని తర్వాత ఈ కేసు గురించి ఎన్ని ఎంక్వైరీస్ జరిగినా, ఇన్వెస్టిగేషన్స్ జరిగినా దేశంలోనే ఉన్న ప్రజలందరూ Sajjanar గారితోనే నిల్చున్నారు. We are with you sir అని సోషల్ మీడియాస్లో కామెంట్ చేయడంతో పాటు హైదరాబాద్ మొత్తం ఆయన పోస్టర్స్తో ర్యాలీ చేశారు. Sajjanar గారు లాగా దేశంలో నించోబెట్టారు. ఇదే కేసు గురించి అప్పట్లో ఏపీ సీఎం గా ఉన్న జగన్ గారు కూడా అసెంబ్లీలో మాట్లాడుతూ Sajjanar గారిని, దాంతోపాటు తెలంగాణ సీఎం కేసీఆర్ గారిని పొగిడారు. కానీ ఇప్పుడు మీకు ఇక్కడ ఒక డౌట్ రావచ్చు, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని ఇంకొక డిపార్ట్మెంట్కి ఎలా పంపిస్తారు అని. ఐపీఎస్ అంటే ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్కే చెందిన వాళ్ళు కాదు, వీళ్ళకి legal, administrative and leadership training కూడా ఇస్తారు. సో వీళ్ళని స్టేట్ గవర్నమెంట్ కానీ సుప్రీంకోర్టు కానీ ఏ డిపార్ట్మెంట్కైనా పంపించవచ్చు. ఇదే రీజన్తో ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న టైంలోనే వీసీ Sajjanar గారిని టీఎస్ఆర్టీసీ ఎండీగా తెలంగాణ గవర్నమెంట్ పంపించింది. పోలీస్ యూనిఫామ్ వదిలి నార్మల్ యూనిఫామ్ వేసుకున్న Sajjanar గారు ఎక్కడా నిరాశపడలేదు. టీఎస్ఆర్టీసీలో కూడా ఆయన స్టైల్ని చూపించారు, ఆయన డిసిప్లిన్ని చూపించారు. ఎంప్లాయీస్కి వెల్ఫేర్ పనులు చేయడంతో పాటు ఆ డిపార్ట్మెంట్ని ఒక డిసిప్లిన్ పద్ధతిలో ఉంచి టీఎస్ఆర్టీసీని ఒక నెంబర్ వన్ డిపార్ట్మెంట్గా మార్చారు. ఈయన జీవితంలో ఈయన ఎక్కువ కాలం నాన్ యూనిఫామ్ జాబ్లో ఉన్నా ఆయన దేశానికి ఎంతో గొప్ప సేవ చేశారు. ఎక్కడ నిరాశ పడకుండా ఆయన డ్యూటీని ఆయన సక్రమంగా చేశారు. అందుకే వీసీ Sajjanar గారి పేరు చెప్తేనే చాలా మందికి ఇష్టం. తెలంగాణ అండ్ ఆంధ్ర స్టేట్స్తో పాటు ఓవరాల్ ఇండియాలో ఈయనకు ఒక గొప్ప పేరు ఉంది. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ స్టేట్ ఐపీఎస్ ట్రాన్స్ఫర్స్లో భాగంగా మళ్ళీ పోలీస్ యూనిఫామ్లో హైదరాబాద్ సిటీ కమిషనర్గా తిరిగి వస్తున్నారు. తన కాంట్రవర్షియల్ పాస్ట్ నుండి, తన పవర్ఫుల్ స్టైల్ నుండి ఆయన ఏం నేర్చుకున్నారు, ఆయన రిటర్న్ హైదరాబాద్ సిటీ పై ఎలాంటి ప్రభావం చూపిస్తుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆయన హైదరాబాద్కి ఎన్నో గొప్ప సేవలు అందించడంతో పాటు పేద ప్రజల ప్రాబ్లమ్స్ అన్ని తీరుస్తారని నేను అనుకుంటున్నాను. నా వరకు అయితే ఐపీఎస్ Sajjanar గారు ఓన్లీ ఒక ఐపీఎస్ఏ కాదు, ఒక రియల్ లైఫ్ హీరో అని నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.